దివ్యమైనటువంటి ఆరాధన అందుకున్నటువంటి శ్రీచక్ర ఇక్కడ నిలబడడం జరిగింది.
మీద వేసుకొని నడిపిస్తున్నటువంటి ఆకువర్తి శ్రీనివాస్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ,
ధ్రువంతే రాజా వరుణో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రధారయతాం ధ్రువం
ధ్రువం ధ్రువేణ హవిషా అస్మై దేవాయ బ్రువన్ అయం చ బ్రహ్మణస్పతిః అయం ముహూర్తః సుముహూర్తో.
దయచేసి కార్యవర్గ సభ్యులు కూడా ముందుకు రావాల్సిందిగా కోరుచున్నాం. ప్రతి ఒక్కరిని కార్యవర్గ సభ్యులందరూ కూడా ముందుకు రావాలి.
ప్రార్థన చేస్తూ జై మార్కండేయ మహాదేవ.
ఈనాటి ఈ కార్యక్రమంలో
తథాపి కృత వేదానాం సమాశ్రయ దేవాలయం.
అని లోకానికి తెలియజేయాలని కంకణం కట్టుకున్న మహనీయులు పద్దెనిమిది సంవత్సరాల నుంచి సత్సంగ గ్రంథం దాదాపు మన జగిత్యాల ప్రాంతంలో నేను చాలా ప్రాంతాలు తిరుగుతూ ఉంటాను కనుక చాలా ప్రాంతాలలో మన జగిత్యాల గురించి చెప్తుంటారు. మాకు విష్ణు సహస్రనామం కావాలంటే ఎక్కడంటే జగిత్యాల పోవాలి, భగవద్గీత కావాలంటే ఎక్కడ పోవాలి? జగిత్యాల పోవాలి. భజన్స్ కావాలి ఎక్కడంటే జగిత్యాల పోవాలి. చివరి వరకు చక్కనైనటువంటి యొక్క నాలుగు మాటలు మాట్లాడే వాళ్ళు ఎక్కడైనా ఉన్నారంటే జగిత్యాల పోవాలి. ఇవన్నీ ఇక్కడనే ఏర్పాటు చేస్తే ఎన్ని దేవతలు వచ్చాయండి ఇక్కడికి? ఒక పాండురంగ విఠలుడు తప్ప ప్రపంచంలో ఉండే దేవతలందరూ ఇక్కడనే ఉన్నారు జగిత్యాల. కనుక ఇవన్నీ సేకరించడం, స్థాపించడం, నిర్వహించడం ఒక ఎత్తు అయితే ప్రతిదాని వెనుక ఒక పగలుకు ఒక రాత్రి ఉంటుంది, ఒక మంచికి ఒక చెడు ఉంటుంది, ఒక ఆనందానికి ఒక దుఃఖం ఉంటుంది. చాలామంది హైందవ ధర్మాన్ని రకరకాలైనటువంటి యొక్క ఆ స్థితిని, మంచి పరిస్థితుల్ని కొంచెం చీకటి చేయాలనే ప్రయత్నాలు కూడా అక్కడక్కడ జరుగుతూ ఉంటున్నాయి, ఉంటాయి, ఉన్నాయి. కనుక సత్సంగాన్ని చేసుకోవడం ఎంత గొప్పతనమో సత్సంగ సంప్రదాయాన్ని పరిరక్షణ చేసుకోవడం కూడా అదే మన బాధ్యత అని విజ్ఞాపన చేస్తూ, కాలం చాలా గొప్పది, కరిగిపోతుంది ఎవరికైనా అంతే. ఆ కాలం అనుకూలంగా ఉన్నప్పుడే మన జీవితం బాగు చేసుకోవాలి. దీపం ఉండంగానే ఇల్లు చక్కబెట్టాలి. ఇప్పుడు ఆ సింహద్వారం నుంచి ఇక్కడ దాకా వచ్చామనుకోండి, ఓ నాలుగు నిమిషాల ఆయుష్యం అయిపోయింది, ఇంకా మళ్ళీ రాదు. కనుక అందరినీ ఆదరించాలి, అందరితోనే కలిసి ఉండాలి, మన ధర్మాన్ని మనం నిర్వహిస్తూ ఉండాలి, ఇతర ధర్మాల్ని కూడా స్వాగతిస్తూ ఉండాలి. కేవలంగా భగవంతుని యొక్క సంతానం ఒక్కళ్ళ ఇద్దరు అంటే ఒక మనుషులే కాదండి, చెట్లు వాని సంతానమే, పక్షులు వాని సంతానమే, పరమాత్ముడి కనిపించేటువంటి ఎనభై నాలుగు లక్షల జీవరాశులు కూడా భగవంతుడి యొక్క సంతానమే. కనుక భగవంతునికి సంతోషం కలిగి ఉండాలి అంటే ఏం చేయాలంటే తల్లికి కొడుకులు బిడ్డలందరూ కలిసి ఉన్నప్పుడు ఎంత ఆనందమో, భగవంతునికి కూడా ఏ సంప్రదాయం అన్నా కానీ అందరూ కలిసిమెలిసి సమాజానికి సేవ చేస్తూ కలిసి ఉండడం ద్వారా భగవంతునికి సంతోషం కలుగుతుంది అనేటువంటి ఒక విషయం మనకు సత్సంగాల ద్వారా, పెద్దల ద్వారా, గ్రంథాల ద్వారా తెలుస్తుంది.
యశోధైర్యం నిర్భయత్వమరోగత అజాడ్యం వాక్పటుత్వం చ హనుమత్స్మరణాత్ భవేత్. జటాధరం పాండురంగం శూలహస్తం కృపానిధిం. సర్వలోకటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి ఒక పరబ్రహ్మ స్వరూపం ఒక మూర్తిగా ఇక్కడ విరాజిల్లుతున్న ఒక అమ్మవారిగా, ఒక రామచంద్రమూర్తిగా, ఒక భక్త మార్కండేయుడిగా, ఒక ఆంజనేయ స్వామిగా, ఒక దత్తాత్రేయుడిగా మనందరి రూపంలో ఒక భక్తుడిగా అవతరించి ఉన్నాడు పరబ్రహ్మ స్వరూపం. లోపల ఉన్న పరమాత్ముణ్ణి మనం చూడాలి అంటే మన మనస్సు అంతఃకరణ శుద్ధి కావాలి. ఈ అంతఃకరణ శుద్ధి కావాలి అంటే భగవంతుని యొక్క నామస్మరణ తప్ప లోకంలో ఇంకా ఏది లేదు. కనుక అటువంటి నామస్మరణ ఎక్కడ దొరుకుతుంది అంటే మన ఇంట్లో మనం నామస్మరణ చేసుకుంటే ఏం జరుగుతుందో మనకు తెలియదు. కానీ ఒక కేంద్రం, ఒక స్థలం, ఒక భగవంతుని యొక్క చేస్తే బొట్టు పెట్టుకోవడానికి ఇక్కడ బొట్టును పెడతారు, కూర్చోవడానికి ఓ ఆసనం వేస్తారు, ఉక్క పోస్తే ఓ ఫ్యాన్ వేస్తారు, పదం అనరాకపోతే ఓ పుస్తకం ఇస్తారు, మంచిగా అనగలిగితే ఓ మైక్ ఇస్తారు. ఇవేవి చేతగాక చప్పట్లు కొట్టినా చివరికి పెట్టేదైతే ప్రసాదం అయితే ఇస్తారు. కనుక ఒక సత్సంగానికి వస్తే ఒక సంస్కారం అలవాటు అవుతుంది. కనుక అటువంటి సంస్కారం ఈనాడు మనం కాపాడుకొని మన సనాతన వైదిక ధర్మాన్ని కాపాడుకునేటువంటి ఒక స్థితి ఇంకా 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 ప్రపంచవ్యాప్తమై పరమాత్మ యొక్క దివ్య పరిమళ సుగంధం ఏదైతే ఉందో అందరికీ విరాజిల్లేటట్టు పరమాత్మ ఆశీర్వదించాలని, ఇటువంటి కార్యక్రమంలో పాలు పంచుకునే అవకాశం కల్పించినందుకు ఇక్కడ నిర్వాహకులైన ఆకుబత్తిని శ్రీనివాస్ గారు.